ఏపీలో రాజకీయంగా మంచి పేరు ఉన్న మాగుంట కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మాజీ ఎంపీ మాగుంట సుబ్బరామిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ కుమారుడు మాగుంట విజయరెడ్డి కన్నుమూశారు. విజయరెడ్డిని అందరూ విజయబాబు అని అక్కడ పిలుస్తారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన నెల్లూరులోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని టీడీపీ నేతలు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి తెలియజేశారు. విజయరెడ్డి మరణంపై రాజకీయ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. మాగుంట కుటుంబానికి ప్రకాశం నెల్లూరు జిల్లాలో మంచి పేరు ఉంది. ఎన్నో ఏళ్లుగా మాగుంట కుటుంబం అనేక సర్వీసులు చేస్తూ ఉంది. మాగుంట సుబ్బరామిరెడ్డిది నెల్లూరు జిల్లా. అయితే ప్రకాశం జిల్లా నుంచి రాజకీయాల్లో కొనసాగారు ఆయన. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఒంగోలు ఎంపీగా పోటీ చేసి గెలిచారు. తొంభై ఆరులో ఆయన భార్య పార్వతమ్మ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించారు. తొంభై ఎనిమిదిలో మాగుంట సుబ్బరామిరెడ్డి సోదరుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి కాంగ్రెస్ తరపున పోటీ చేసి గెలుపొందారు. ప్రస్తుతం ఆయనే రాజకీయంగా క్రియాశీలకంగా ఉన్నారు ఆ కుటుంబంలో. తొంభై తొమ్మిదిలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి టీడీపీ అభ్యర్థి కర్ణం బలరాం చేతిలో ఓటమి పాలయ్యారు. ఇక రెండు వేల నాలుగులో మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు ఎంపీగా, మాగుంట పార్వతమ్మ నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు నుంచి పోటీ చేసి గెలిచారు. పార్వతమ్మ మాత్రం రాజకీయాలకు దూరమయ్యారు. అప్పటి నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా లేరు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో మాగుంట కాంగ్రెస్కు రాజీనామా చేసి టీడీపీలో చేరారు. ఒంగోలు ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత ఆయనకి ఎమ్మెల్సీగా చంద్రబాబు అవకాశం ఇచ్చారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీని వీడి వైసీపీలో చేరి ఒంగోలు ఎంపీగా పోటీ చేసి గెలిచారు. అనూహ్యంగా ఇటీవల వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. ఒంగోలు ఎంపీగా ఈసారి ఎన్నికల్లో నిలిచారు. అయితే మాగుంట సుబ్బరామిరెడ్డి పార్వతమ్మల కుమారుడు విజయరెడ్డి మాత్రం రాజకీయాలకు దూరంగానే ఉన్నారు. ఆయన వ్యాపారాల్లో ఉండేవారు. ఆయన మరణవార్త విని మాగుంట కుటుంబానికి సంబంధించిన వారు, టీడీపీ నాయకులు, అలాగే జిల్లాలో ఉన్న ప్రముఖులు చాలామంది నివాళులర్పిస్తున్నారు.